నమస్తే, నా పేరు జయరాజ్. ఈరోజు బర్నింగ్ పాయింట్. నెల్లూరు జిల్లాలో కందుకూరు సీటు వైసీపీకి దాదాపు కన్ఫర్మ్ అయింది. ఇప్పటి వరకు కేవలం మానుగుంట మహీధర్ రెడ్డి వైసీపీ నుంచి పోటీ చేసినా టీడీపీ నుంచి పోటీ చేసినా కందుకూరులో మానుగుంట మహీధర్ రెడ్డికి ఉన్న చరిష్మా మరొకరికి లేదనే చెప్పుకోవచ్చు. మానుగుంట మహీధర్ రెడ్డి తండ్రి నుంచి ఆ నియోజకవర్గంలో ఉన్నారు. ఆయన తండ్రి ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మానుగుంట మహీధర్ రెడ్డికి ప్రతి గ్రామం, ప్రతి పల్లె తెలుసు, ప్రతి ఊర్లో ప్రతి వ్యక్తి తెలిసిన వ్యక్తి. మానుగుంట మహీధర్ రెడ్డి అవినీతి అక్రమాలకు చాలా దూరంగా ఉన్న నేపథ్యంలో ఆయనకు కందుకూరు నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా పేరుంది. ఈ నేపథ్యంలో మానుగుంట మహీధర్ రెడ్డిని కాదని బీసీ సామాజిక వర్గానికి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ టికెట్ కేటాయిస్తూ బొర్రా మధుసూదన్ యాదవ్ను ఇన్ఛార్జిగా నియమించారు. గతంలో కిడారి అరవిందాని కేటాయించిన తిరిగి మళ్ళా బొర్ర బొర్రా మధుసూదన్ యాదవ్ను ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆయనే పోటీ చేస్తారని చెప్పారు. మానుగుంట మహీధర్ రెడ్డికి ఉన్న చరిష్మాను బట్టి మానుగుంట మహీధర్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని ప్రస్తుత రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి కోరారు, అధిష్టానానికి తెలిపారు. అయితే వేమిరెడ్డి మాటను పెడచెవిన పెట్టడంతో వేమిరెడ్డికి అసలు పార్టీకి దూరంగా జరిగారు. టీడీపీలో చేరిపోయేందుకు దాదాపు నిర్ణయించుకున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రేపు టీడీపీలో చేరుతున్న సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేరుగా మానుగుంట మహీధర్ రెడ్డి నివాసానికి వెళ్లి నిర్ణయం తీసుకోవాల్సిందే, తనతో పాటు టీడీపీలోకి రావాలని కోరినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మానుగుంట మహీధర్ రెడ్డి ప్రస్తుతం ఈ రోజు ఎవరికి అందుబాటులో లేరు. ఎక్కడో రహస్య సమావేశం ఏర్పాటు చేసుకున్నారు మానుగుంట మహీధర్ రెడ్డి. ముఖ్యమైన అనుచరులతో ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ఏం జరుగుతుందన్న విషయం ఎవరికీ తెలియదు. కేవలం మానుగుంట మహీధర్ రెడ్డి నోరిపితే గాని ఈ విషయం ఏందనే తెలియదు. దాదాపుగా మానుగుంట మహీధర్ రెడ్డి వేమిరెడ్డి బాటలో పయనించే అవకాశాలున్నాయి. గతంలోనే channel nine ప్రకటించింది. అదేవిధంగా ఈ రోజు జరుగుతున్న పరిణామాలు బట్టి రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు మానుగుంట మహీధర్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశాలు ఉన్నాయని దాదాపుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మానుగుంట మహీధర్ రెడ్డి రహస్య మంతనాలు చేస్తున్నారు. ఆయన కార్యాలయంలో లేకుండా, ఇంట్లో లేకుండా రహస్యమైన ప్రాంతంలోకి వెళ్ళిపోయారు. ఆయన అనుచరులు కూడా ఎవరు అందుబాటులో లేరు, అందరూ రహస్య ప్రాంతంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మానుగుంట మహీధర్ రెడ్డి టీడీపీకి వెళ్లిపోతారు అని దాదాపుగా సంకేతాలు అందుతున్నాయి. రేపు వేమిరెడ్డితో పాటు మానుగుంట కూడా టీడీపీలో చేరే అవకాశాలు దాదాపుగా ఉన్నాయి. అయితే ఈయనతో పాటు ఎంతమంది వస్తారు, ఎవరు వస్తారు అనేది రేపు తేలాల్సి ఉంది. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెల్లూరులో వేమిరెడ్డి ఆయన దంపతులకు తీర్థం ఇచ్చే సందర్భంగా మానుగుంట మహీధర్ రెడ్డి కూడా తీర్థం పుచ్చుకునే అవకాశాలు ఉన్నాయని తెలుస్తున్నాయి. ఇది ఈనాటి బర్నింగ్ పాయింట్.